అండి, welcome to our mini vlog. నేనైతే ఈరోజు మ్యాంగో మిల్క్ షేక్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎలా వస్తుందో ఏమో మరి తెలీదు. వితౌట్ షుగర్ వేసుకోకుండా చేసుకుందాం, మ్యాంగోస్ ఎలాగో స్వీట్ ఉంటాయి కదా అని అనుకుంటున్నాను. బట్ ఎలా వస్తుందో అన్నది ఫైనల్ అవుట్పుట్ టేస్ట్ చూసాక తెలియాలండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేనేం ఇలా కొన్ని పీసెస్ అయితే దీనిలో వేసుకున్నానండి. ఇప్పుడైతే మిల్క్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టిన మిల్క్ అయితే ఉంది నా దగ్గర. ఫ్రిడ్జ్లో ఏంటి తీసిన మిల్క్ ఉంది. సో ఇప్పుడు మనం మిల్క్ షేక్ చేసుకోవడం తాగడమే లేట్ అనమాట. ఇంకా డిన్నర్లోకి అయితే ఇలా టిఫిన్ చేసుకుని ఇంకా ఇది తాగి ఈ రోజుతో అయితే ఇలా చేద్దామని అనుకుంటున్నాం. సో చూడాలండి ఇప్పుడు ఎలా అవుతుందా ఏంటా అన్నదైతే. ఇప్పుడైతే మిక్సీ ఆడుకుంటున్నాను. నా బ్యాక్ సైడ్ ఒకటి ఉంది. అబ్బా బాగా వచ్చింది. ఎలా ఉందో, ఎంత బాగుందో చూడ్డానికి భలే అనిపిస్తుంది. అబ్బా బాబోయ్, బాగా చూడ్డానికి అయితే బాగుంది. ఇలా ఒక స్పూన్ తీస్తున్నానండి ఇప్పుడు నేను టేస్ట్ చేయడానికి. యాక్చువల్గా నేను వేసింది ఫుల్ క్రీమ్ మిల్క్, అందుకే చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. దానిలోని మీగడ మొత్తం దానిలోనే వేసాను. ఇప్పుడైతే కొన్ని పీసెస్ ఆల్రెడీ దాచుకున్నాం కదా, కొన్ని పీసెస్ అయితే దాచానండి నేను. ఆ పీసెస్ అయితే వేసేసుకుని కప్పులో వేసుకుని జ్యూస్, మ్యాంగో జ్యూస్ తాగుతూ తింటూ ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నాను. మొన్న అయితే కప్పులు కొన్నాను చూపించాను కదా, ఇప్పుడైతే ఆ కప్పులు ఓపెన్ చేసే రోజు అండి. చాలా రోజులైంది కప్పులు కొని, బట్ నేను ఓపెన్ చేయలేదు అప్పటి నుంచి. ఇప్పుడు ఓపెన్ చేసే రోజు అనమాట, కప్పులు ఓపెన్ చేసే రోజు అనమాట. ఫన్నీగా అనిపిస్తుంది మీకు. అంతే, కొత్త వస్తువు ఏదైనా కొంటే కొంచెం ఎగ్జైటింగ్గానే అనిపిస్తుంది కదా, అది వాడే వరకు ఎప్పుడా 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 అనుకుంటూ ఉంటాం. అమ్మో నేను ఇంత ఇది చేస్తున్నాను కానీ చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలండి. అసలే నేను గాజు అంటే అబ్బో అంతంత మాత్రంగా వాడుతూ ఉంటాను. ఆల్రెడీ మార్నింగ్ కోసం మొత్తం అన్నీ ఇక్కడ వాష్ చేసేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే జ్యూస్ తాగాలి. సో చూసారు కదండి జ్యూస్. ఈ జ్యూస్ని ఇప్పుడైతే మనం గ్లాస్లోకి అయితే వేసుకోవాలి కదా. యాక్చువల్గా నేనైతే ఇక్కడ షుగర్ ఏమి యాడ్ చేసుకోలేదండి, బాగుంటుందిలే అని చెప్పేసి ఒక నమ్మకంతో. ఒక్కసారి కెమెరా వైపు కాన్సన్ట్రేట్ చేస్తే దీనిలో బాగా వేయలేను, దీనిలో కాన్సన్ట్రేట్ చేస్తే కెమెరాలో బాగా ఇది చేయలేను. సో ఇది గో అయిపోయింది. టటడాయ్. ఎక్కువైపోయింది కదా, కొంచెం తీసేస్తాను, ఎందుకంటే ఇప్పుడు మనం దీని మీద ఇంకా పీసులు వేసుకోవాలి కదా షో కోసం.
ఇక్కడైతే పీసెస్ రెడీగా ఉన్నాయండి. ఇదిగో పీసులు వేసుకుంటున్నాను. నేనైతే ఈ మధ్యకాలంలో ఎప్పుడు చేసుకోలేదు. ఎప్పుడో ఇదివరకు మ్యాంగో జ్యూస్ మ్యాంగో జ్యూస్ అని తెగ ఇది చేసేదాన్ని, కానీ కొంచెం ఇయర్ అయితే చేసుకోలేదండి నిజంగా. బయటికి వెళ్ళినప్పుడు కూడా మ్యాంగో జ్యూస్ తాగను. ఆల్రెడీ ఫ్రూటే దొరుకుతున్నప్పుడు ఇంకా జ్యూస్తో మనకు పని ఏంట్లే అని చెప్పేసి ఇది చేస్తా. బట్ ఇప్పుడు ఈ మధ్య అందరూ తాగుతున్నారు కదా, మనం కూడా దీన్ని ట్రై చేద్దాం, ఏం పోయింది. మన దగ్గర బయట తాగే అంత బడ్జెట్ లేదు, సో ఇంటి దగ్గరే ట్రై చేద్దామని ఫైనల్గా ఇలా అయితే ట్రై చేశానండి. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఏం తీసిన పాలే కాబట్టి అంత ఇదేం చేయవసరం లేదని నేను అనుకుంటున్నాను. గ్లాసులు బాగున్నాయా? ఆల్మోస్ట్ మొన్న వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, గ్లాసులు కొత్తగా కొన్నాను కదా, మీకు ఆల్రెడీ చూపించాను కదండి. బాగుంది, తింటూ తాగుతూ కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో మీరు కూడా ఫుల్ క్రీమ్ మిల్క్ కాబట్టి చాలా బాగుందండి. మీరు కూడా నాలాగా ఎవరైనా తినాలి అనుకుంటే దీని మీద ఐస్ క్రీమ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఫ్యాట్ ఎక్కువైపోతానని చెప్పేసి భయం వేసి ఈ మధ్య ఐస్ క్రీమ్ నేను బాగా తింటున్నాను. ఆల్రెడీ ముందు వీడియోలో ఐస్ క్రీమ్ తిని పోస్ట్ చేసా, అందుకే ఐస్ క్రీమ్ మళ్ళీ ఎందుకు అని చెప్పేసి వీడియో చేస్తున్నా కాబట్టి ఇలా తాగుతున్నానండి. లేదు అంటే దీని మీద వేసుకున్నందుకు కొంచెం అది కొంచెం ఇది కలిపి తినేదాన్ని అనమాట. అంతే. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. Thank you for watching this video.
So నేను చేసిన జ్యూస్ ఎక్కువే కాబట్టి ఇంకో గ్లాస్ కూడా వచ్చింది నాకు. నేనైతే ఫ్రిడ్జ్లో వేసి పెట్టాను, మా వారు కూడా వస్తారు చల్లారిపోద్దని. యాక్చువల్గా నాకు ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మూత లేకపోతే చాలా చిరాకు, బట్ దాని మీద డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నేను మూత ఏం వేయలేదు. నైట్ టైం నా డైలీ నైట్ రొటీన్ ఏంటంటే చియా సీడ్స్ నానబెడతాను, ఇంకా మెంతులు నానబెడతాను, ఇలా అండి. ఎర్లీ మార్నింగ్కి ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ తాగి తింటూ ఇంకా ఒక పక్క వంట అయితే చేసుకుంటూ ఉంటాను. ఏం చేశాను అని చెప్పేసి అంటే బంగాళదుంప ఫ్రై, పప్పు టమాటా అయితే చేశానండి నేను. సో రోజు నైట్ టైం నాకైతే అదే పెద్ద టాస్క్ అవుద్ది, అవన్నీ నానబెట్టాలి.